तक नाइस है सबसे प्रमाणिक पुरा व्यूली कलरफुल फिलिपिना बहुत बहुत नमस्कार सभी लोग कार्यक्रम में उपस्थित सभी गणमान्य व्यक्तियों और ऊर्जा कार्य के केंद्र में मैं बोल रहा हूं जय हिंद சார் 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 ஆறு ஏழு கோடிமூல எல்லாம் சார் ఎలా ఉంది ఎందుకంటే ముఖ్యంగా ఐదు సంవత్సరాలు ప్రభుత్వ అధికారులు వైఎస్ఆర్ పార్టీ కార్యక్రమాలు చాలా ఇబ్బంది పడతారు అంతా వాళ్ళ దేశించారు కార్యకర్తలకి గౌరవం వాళ్ళకి మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే అదే జిల్లా ఎలక్షన్ వస్తే జిల్లా ఎలక్షన్ ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు అలిగితే ఉన్నారు మళ్ళీ వాళ్ళకి కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపు నుంచి మనం ధర్నా చేయండి చేయండి అని చెప్పడం ఎందుకంటే పార్టీ విధానం అనేది నూట డెబ్బై మూడు ఎమ్మెల్యేలు నూట డెబ్బై ఐదు ఇన్ఛార్జీలు ఉంటే నూట డెబ్బై ఐదు నుంచి కన్సల్ట్ చేసి మనం హార్టీ తీసుకెళ్ళి కార్యక్రమం అంతేగాని ఇంగ్లీష్ గవర్నమెంట్ చేస్తారు ఇంగ్లీష్ కూడా గవర్నమెంట్ డెషన్స్ నాకు తీసుకున్నాం అక్కడ తీసుకుని డెషన్ ప్రాబ్లం ఎగ్నో చేస్తుంది ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్య బద్ద ఉండాలి కదా ప్రజాస్వామ్య లేకుండా ఏకపక్షంగా ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడ్డారో సంవత్సరం చూస్తారు దగ్గర వాళ్ళంత చూస్తుంది వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి కలవరించుకునేవాళ్ళు అసలు ఏం జరిగింది ఎలా జరిగింది చెప్పకుండా మళ్ళీ మీరు అని చెప్తే ఎంతవరకు కరెక్ట్ మనం కూడా మనం చూసినాం స్పష్టం నుంచి వాళ్ళు ఎవరు కూడా యథం చేసిన దానికి పవన్ కళ్యాణ్ గారి దానికి ప్రాప్ నుంచి అని నుంచి ఫస్ట్ కార్యకర్తలు అందరూ అంతే అంతా పడతాం పడతారు మళ్ళీ కూర్చుని ఇక్కడ తాడేలో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు చెప్పేవాడు చాలా ఈజీ మీరు కలెక్టరేట్ గారు అన్నీ ధర్నా చేయండి గొడవ ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి అంటే ఇబ్బంది వస్తే వాళ్ళ దగ్గర అద్దె గంటలు పడతారు వాళ్ళ వేలు అక్కడ ఫ్యామిలీ ఉంటారు వాళ్ళ పద ఇబ్బందులు ఉంటారు అందరూ అంత లైట్ తీసుకోలేదు చాలామంది చాలా రకాల ఇబ్బందులు

వాళ్ళు చేయలేన ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు ఐదేళ్ళ తర్వాత మీరు అడగండి మొత్తం అని చెప్పాడు ఆయన రాష్ట్ర అభివృద్ధి ఐదేళ్ళు కాదు కదా ఐదు నెలలు కూడా ఆయన టైం లేకుండా వెంటనే మీరు కాదు ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ లిమిటెడ్ నిధులు ఉన్నారు పెట్టుబడులు రావాలి పెట్టుబడులు రావాలంటే ఏంటి స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి మనం కూడా దిశ పక్క రాష్ట్రం తెలంగాణ అదే టీఆర్ఎస్ పరిపాలించింది కాబట్టి హైదరాబాద్ అమ్మాయి మన వాళ్ళు ఏమన్నా రాష్ట్రం ఉండిపోతే రాష్ట్రం ఉండిపోగానే మనకి హైదరాబాద్ అయిపోతుంది అది అయిపోతుంది కానీ పొడిపోయింది హైదరాబాద్ సపోర్ట్ డెవలప్ అయింది మనం ఏమైనా డెవలప్ చేసుకోలేదు హైదరాబాద్ ఎందుకు రాకపోయింది కనుక పదివేలు స్థిరమైన ప్రభుత్వం ఉంది కాబట్టి కాబట్టి ఇక్కడ కూడా మనం స్థలమైన ప్రభుత్వం ఉంటే రాజధాని వస్తుంది పెట్టుబడులు వస్తాయి అభివృద్ధి వస్తుంది సరే మన రాజకీయ విధానం వేయలేవచ్చు మన బౌరువు అధికారం కోల్పోయిన భారపొచ్చు అట్ ద సేమ్ టైం రాష్ట్ర అభివృద్ధిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి రాజ్యత ఉంది కానీ మనం ఇలా ప్రతిదానికి రాజకీయ ప్రయోజనాలు సలభాజితే మనం ఎందుకంటే అయితే ఎంతో ఖర్చు అర్థం కాక దానితో అడ్జస్ట్ కాక నేను ఈ రోజున దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా ఐదు సంవత్సరాలు నా జీవితాన్ని కుటుంబాన్ని చూపి గౌరవం ఉంటుంది సో నాకు ఆ సమస్యలు ఉన్నాయి ఎవరు అది గౌరవ వ్యక్తిగతంగా పార్టీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి నా వ్యక్తిగత కారణాలతోటి రాజకీయాలకి ప్రస్తుతం గౌరవంగా ఉండాలని తీసుకోవడం జరిగింది దానికి వీరు మీద విజయ్ బాధ్యత కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపీ రాజీనామా చేస్తున్నారు అన్ని రాజీనామా చేస్తున్నారు మరియు మీరు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి నా రాజీనామా సార్ చూపించండి సార్ మాట్లాడి చూపించండి

రైసెస్ నా మీద పదిలో ఉండదు మీడియా ఈజ్ పర్మనెంట్ కావచ్చు సినిమాజ్ పర్మనెంట్ ఏదో నా సంగర్గా ఉండాలి ట్రాన్స్లేట్గా ఉంటారు నేను చెప్పే చేస్తాను రోజు నాకు ఏ పార్టీలో చేస్తారు ఆలోచన రాసి వ్యక్తిగతంగా సినిమా భాష అలాగే మా కాలి భాష తర్వాత నేను ఎక్కడైనా నాకు కావాల్సింది ఏదో డబ్బు అదే కాదు గౌరవం కావాలి నిర్ణయించుకోలేదు గౌరవం అక్కడ ఉంటాను కాబట్టి ఏదో అలాంటిది ఉంటే తప్పనిసరిగా పసుపు రామకృష్ణ సార్ ఏదో దయచేసి తప్పనిసరిగా మీ అందరినీ చెప్తే నేను నిర్ణయం తీసుకుంటాను ప్రస్తుతానికి ఏంటంటే ఎన్నాళ్ళు మానవ సేవే మానవ సేవ అని ఉన్నో ఇప్పుడు కొంచెం మానవుడి సేవ సార్ ఇప్పుడు రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్ రాజధాని మీద అమరావతి రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటి గతంలో మీరు మాట్లాడాలి దూరం

ఇండిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనం కూడా ఆలోచించారు ఆయన చెప్పినట్టు వ్యక్తిగత సినిమా చిత్రం ఉంటుంది ఎజెండా వ్యక్తిగత ఎజెండా కానీ సొసైటీ ఎజెండా చాలా ఇంపార్టెంట్ సొసైటీ ముందు కదా మనం ముందు కదు يلا محمد سر ستارت ماي بران کیا تھا ونار سر سر 208 سامیناس سر تو چپن میں میں رہا تھا 5 ایئر 25 پوائنٹ 25 پوائنٹ نہیں مینجر ڈفرنس دیٹ یو وانٹڈ ٹو ریزالو फ्रॉम द यू हैव बीन डिसपॉइंटेड फ्रॉम द डिग्री एक्चुअली बेटर एक्चुअली स्पीकिंग इंग्लिश

లేక సీఎం కానీ ప్రజలు యాస్పిరేషన్ సలుపులుగా పనిచేస్తామని చెప్తారు పనిచేస్తాం నమ్మస్తాం ఒకసారి ఆ సిట్ వచ్చిన తర్వాత ప్రజల మర్చిపోయి వాళ్ళ ఆకాంక్ష దానివల్ల ఈ గ్యాప్ దానివల్ల ఈ ఫలితాలు వచ్చిన తర్వాత కనీసం ఫలితం కూడా మనం సార్ మీ ఓటమికి కారణం మీరు విశ్లేషించుకున్నారా సార్ వైసీపీ ఓటమికి కేస్ స్టడీ చేయమని మేధావులు మీడియా మీరు మీరు రోజు పదహారు గంటలు పనిచేసినప్పుడు మిమ్మల్ని ఎందుకు భీమిని ప్రజలు ట్రస్ట్ చేయలేదు అంటే మీ పర్సనల్ గా నా గురించి కాదు చూసి సార్ బయట బయట స్టాండ్లు ఖాళీ అయ్యాయి ఫ్లెక్సీలు ఎప్పుడు సార్ మారుస్తున్నారు మంది ఏ పడి సంబంధం వస్తుంది కొత్త ఫ్లెక్సీలు ఎప్పుడు సార్ అంటే ఎన్ని రోజుల్లో మినిమమ్ అంటే అందరూ అంటే పోసిపోతుంది అని చెప్పి చెప్తున్నారు సార్ జనరల్గా సరే సార్ కాదు సార్ జనరలైజ్ అయితే ఈ సస్పెన్స్ అనేది బయట చెప్పుకుంటున్నారు అలా కాదు సార్ అంటే మీరు సార్ ప్రత్యక్ష రాజకీయాలు మీరు దూరం అయ్యి టైంలో పెట్టుకున్నాం మీ వారసం తీసుకొస్తున్నారు సమాచారం అబ్బాడి ఒకసారి కారణం ఏంటంటే మీరు బోహా చెందుతున్నటువంటి కథ నాకు ఫోన్ చేయండి ఈరోజు నిజమైంది కదా సార్ కూడా ఏదన్నా కూడా మీరు తప్పనిసరిగా Gracias.